యోగి ఆదిత్యనాథ్ గారికి ప్రస్తుతం టైం కలిసి రావట్లేదని చెప్పుకోవచ్చు. ఏ నిర్ణయం తీసుకున్నా వివాదాస్పదంగా మారుతోంది. అంటే అఫ్కోర్స్ గతంలో కూడా ఆయన వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అంత వ్యతిరేకత వచ్చేది కాదు. ఈసారి స్వపక్షం నుంచి కూడా ఆయన విమర్శలను ఎదుర్కొంటున్న పరిస్థితి. కన్వర్ యాత్ర, దీనికి సంబంధించి సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇచ్చినటువంటి ఆదేశాలు ప్రస్తుతానికి తీవ్ర విమర్శలకు తావిస్తున్నాయి. ఏటా లక్షలాది మంది శివభక్తులు పాల్గొనే కన్వర్ యాత్ర మార్గంలో తినుబండరాలకు సంబంధించి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం గడిచిన శుక్రవారం ఇచ్చినటువంటి ఆదేశాలు ఈ వివాదానికి కారణమయ్యాయి. తినుబండరాల దుకాణాల వద్ద యజమానులు, సిబ్బంది పేర్లు తప్పనిసరిగా ఉండాలి అని ఆ సర్క్యులర్ అన్నమాట. ఇది తీవ్ర దుమారం రేపింది. అత్యుత్సాహం కలిగిన కొందరు అధికారులు ఇచ్చే ఆదేశాల వల్ల అంటరానితనం అనే వ్యాధి ప్రబలే అవకాశం ఉందని ఏకంగా కేంద్ర మంత్రి, బీజేపీ నేత ముక్తార్ అబ్బాస్ నఖ్వీ వ్యాఖ్యానించడం గమనార్హం. అందరి మత విశ్వాసాలను గౌరవించాల్సిందేనని, కానీ అంటరానితనాన్ని ప్రోత్సహించరాదని పేర్కొన్నారు. పుట్టుక, కులము, వంశము గురించి ప్రశ్నించకూడదన్నారు. ఈ సందర్భంగా కన్వర్ యాత్రలో తాను పాల్గొన్నటువంటి ఫోటోను ముక్తార్ అబ్బాస్ నఖ్వీ పోస్ట్ చేశారు. ఇలాంటి ఆదేశాల వల్ల రాష్ట్రంలో మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తే అవకాశం ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ఆయన. ఇక ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు కన్వర్ యాత్రకు వెళ్లే మార్గంలో ఉండే దుకాణాలపై యజమానులు, సిబ్బంది పేర్లు ప్రదర్శించాలి అని అనడం, మాంసం అమ్మకాలు నిషేధించడం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని చెప్పేసి అటు బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతి కూడా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ కూడా అందిపుచ్చుకున్నారు ఈ అవకాశాన్ని. ఈ ఆర్డర్పై ఆమె కూడా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కులం, మతం ఆధారంగా సమాజంలో విభజనను సృష్టించడం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నేరం. ఈ ఉత్తర్వులను తక్షణమే ఉపసంహరించుకోవాలి. దీన్ని జారీ చేసిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆమె ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఇక మన రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఎలాంటి ప్రాతిపదికన కూడా వివక్ష చూపదని హామీ ఇస్తుంది. ఉత్తరప్రదేశ్లోని బండ్లు, తినుబండరాలను విక్రయించేటటువంటి దుకాణాల యజమానుల పేర్లను ప్రదర్శించాలనే రూల్ రాజ్యాంగంపై దాడి లాంటిదని కూడా ఆమె పేర్కొనడం కోసమెరుపు. ఇక అసదుద్దీన్ ఓవైసీ, ఏఐఎంఐఎం చీఫ్, వీరు కూడా స్పందించారు. ముస్లింల దుకాణం నుంచి ఏమీ కొనకుండా ఉండేందుకే ఈ చర్య అని చెప్పేసి ఆయన స్టైల్లో ఆయన ఆరోపణలు గుప్పించారు. సందట్లో సడేమి అన్నట్లు. ఇక కన్వర్ యాత్ర మార్గంలోని హోటల్ యజమానుల పేర్లను ప్రదర్శించాలని జారీ చేసిన ఈ నిబంధనల్ని బీజేపీ మిత్రపక్షాలు సైతం వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కేంద్ర మంత్రి, లోక్ జనశక్తి పార్టీ నాయకుడు చిరాగ్ పాస్వాన్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు ఈ నిర్ణయం మీద. కులం, మతం పేరుతో విభజన సృష్టించే ఏ నిర్ణయానికి కూడా తాను మద్దతు ఇవ్వనని తెలిపారు. సమాజంలో ధనిక, పేద అనే రెండు వర్గాల ప్రజలు మాత్రమే ఉన్నారని చెప్పారు.
ఈ నేమ్ ప్లేట్లను చూపించమని దుకాణాల యజమానులను కోరడం ఖచ్చితంగా తప్పేనని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి నేతృత్వంలోని రాష్ట్రీయ లోక్ దళ్ జాతీయ ప్రధాన కార్యదర్శి త్రిలోక్ త్యాగి అన్నారు. ఈ ఆదేశాలను సమీక్షించాలని బీజేపీ కీలక మిత్రపక్షమైన జనతాదళ్ యునైటెడ్ ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సూచనలు జారీ చేసింది. యూపీ కంటే బీహార్లోనే కన్వర్ యాత్ర ఎక్కువగా సాగుతుందని జేడీయూ నేత కేసీ త్యాగి తెలిపారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పేటటువంటి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ను ఈ నిబంధనలు ఉల్లంఘించాయని మండిపడ్డారు. అంతేకాకుండా కన్వర్ యాత్ర సాగే బీహార్, రాజస్థాన్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఇలాంటి నిబంధనలు లేవన్నారు. దీనిపై విమర్శలు రావడంతో అధికారులు స్పందించారు. యాత్రకు వస్తున్న వారికి శాకాహారం ఎక్కడ లభిస్తుందో సులువుగా తెలుసుకోవడానికి అని చెప్పి కొత్త నిబంధనను తీసుకొచ్చినట్లుగా స్పష్టం చేశారు. ఆ తర్వాత కొంతసేపటికి పేర్లు చెప్పడం అనేది వారి ఐచ్ఛికం క్రిందకే వస్తుందని కూడా చెప్పారు. ఇక్కడ ఒక పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. ఇదేదో ముస్లింలను హిందువులకు సెపరేట్ చేసేటటువంటి సర్క్యులర్గా కనిపించట్లేదు. హిందువుల్లోనే కులాలను విభజించేటటువంటి సర్క్యులర్గా ఉంది. శాకాహారం, మాంసాహారం కంటే కూడా కులాల బట్టి, అంటే నేమ్ ప్లేట్ల బట్టి ఎక్కడ తినాలి ఎక్కడ తినకూడదు అనే పాయింట్ని క్లారిఫై చేసినట్లుగా ఉంది. సో ఇది కొంచెం చర్చనీయాంశమే. ఇక ఉత్తర భారతంలో పరమశివుని భక్తులు శ్రావణ మాసంలో కావిళ్లతో నీటిని తీసుకొచ్చి శివలింగానికి జలాభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక విశ్వాసం ఉంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున శివాలయాల్లో శివలింగానికి ఈ జలాభిషేకం చేస్తారు. శివపురాణంలో, లింగ పురాణంలో కూడా కన్వర్ యాత్ర ప్రస్తావన ఉంది. కన్వర్ యాత్ర జరిగే నెల రోజుల పాటు గంగా తీరంలో ఉన్న ఊర్లన్నీ కోలాహలంగా ఉంటాయి. ఎక్కడికక్కడి నుంచి భక్తులు కాలినడకన హరిద్వార్ వచ్చి కావిళ్లతో గంగాజలాన్ని తీసుకువెళ్ళి తమ ప్రాంతాల్లోని శివాలయాల్లో శివుణ్ణి అభిషేకిస్తారు. శ్రావణ మాసంలో శివభక్తులు గంగానది వద్దకు వెళ్ళి నదిలోని గంగాజలాన్ని బిందెలతో నింపి కావిడి కట్టి తమ భుజాలపై వేలాడదీసుకుని తమ తమ ప్రాంతాల్లోని శివాలయానికి తీసుకువచ్చి శివలింగానికి గంగాజలాన్ని సమర్పిస్తారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఈ కన్వర్ యాత్రను పరశురాముడు మొదటగా ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అయితే కన్వర్ యాత్ర చేసే భక్తులు తప్పనిసరిగా సాత్విక ఆహారం తీసుకోవాలి. మద్యమాంసాలు తీసుకోకూడదు. యాత్రికులు విశ్రాంతి తీసుకునే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ కావిడిని నేలపై ఉంచకూడదు. అలా చేస్తే కన్వర్ యాత్ర అసంపూర్ణమైనట్లే. కావిడిని చెట్టు కొమ్మకి వేలాడదీయాలి అవసరమైతే. ఒకవేళ పొరపాటున కావిడిని నేలపై ఉంచితే తిరిగి మళ్ళీ పాదచారులై హరిద్వార్కు వెళ్ళి గంగాజలాన్ని కావిళ్లతో తీసుకురావాల్సి ఉంటుంది. ప్రతిసారి కావిడిని స్నానం చేసిన తర్వాత మాత్రమే తాకాలి. భుజంపై గంగాజలాన్ని కావిళ్లలో మోస్తున్నంతసేపు ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం జపిస్తూనే ఉండాలి. అలాగే దీక్ష చేపట్టిన వ్యక్తులు తప్ప ఎవరు పడితే వారు కావిళ్లను మోయకూడదని గుర్తుంచుకోవాలి. సో ఈ రూల్స్, ఇంత కఠినమైనటువంటి రూల్స్ పాటించాలి కాబట్టి, వారందరూ కూడా దీక్షాపరులు కాబట్టి వాళ్ళకు శాకాహారం, ప్యూర్ శాకాహారం అందడానికి గాను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తూ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తీవ్ర వివాదాస్పదంగా మారింది. కానీ ఈ నిర్ణయమే ఇంకో రూపంలో కూడా తీసుకోవచ్చు కదా. ప్యూర్ వెజ్, నాన్ వెజ్ బోర్డులు పెట్టుంటే సరిపోయి ఉండేది కదా. ఇలా విపక్షాలకు ఒక ముడిసరుకు ఇచ్చే అవకాశం ఉండేది కాదు కదా అనేది ఒపీనియన్.